ఈ సగం సగం పనులు మానేయనరా అంటే ఎవరో ఎండ్రో సగం సగమే చేస్తారు ఒక పోస్ట్ వేసాడు బాలకృష్ణ గారి గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీ అంటే సాక్షిలో వచ్చిన క్లిప్పింగ్ ని వీళ్ళు ఎక్కడ అన్నమాట బాలకృష్ణ గారు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారని హీరోయిన్ అంజలి గారి పట్ల అలాగే ఆ ఫంక్షన్ లో మందు తాగారని చెప్పేసి అని ఒక సగం వీడియోని కట్ చేసి వేసాడు ఇటు ఫుల్ వీడియో ఇక్కడ పెడతాం తగల పనికి మాట మన బతుకులకు సిగ్గు ఎగ్గులేదు ఎవడు ఎన్ని రకాలుగా తిట్టినా ఎంతమంది తిట్టినా సిగ్గు అనేది అస్సలు రాదేంటారు మీరు మీ బతుకులకి మీ జన్మకు సిగ్గు అనేది రాదురా ఏదైనా కానీ సగం సగం పనులే ఆ కింద కామెంట్లో ఒకడేమన్నా తెలుసా సగం పనులకు అదో అలాగే చేస్తారని చెప్పని అడుగుతున్నారు చెప్పి బాలకృష్ణ గారి పైన ఆడవాలా లేదంటే పవన్ కళ్యాణ్ గారి పైన ఏడవాలి వీళ్ళకి ఏంటంటే న్యూస్ ఏమీ లేదు వార్త ఏమీ లేదు ఏదో రకంగా పది మంది తిట్టించుకోకపోతే నిద్రపట్టదు ఖచ్చితంగా ప్రతిరోజు అవ్వాల్సిందే ఎదవ అవ్వందో వాళ్ళకి నిద్ర పట్టదు సాక్షి ఊడికి కానీ సాక్షి యాజమాన్యానికి కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ అడ్మిన్ గారికి కానీ ఖచ్చితంగా ప్రతిరోజు ఎదవైపోవాల్సిందే ప్రతిరోజు అందరి చేత అమరావతి పెట్టించుకోవాల్సిందే లేకపోతే నిద్ర పట్టదు అన్నమాట నాలుగు ఆ ముద్ద నోట్లో దిగదు మాట వీళ్ళకి పనికి మళ్ళీ అదే అక్కడ ఏం జరిగిందో ఏంటో చూడండి పనికి మళ్ళీ సగం సగం వీడియోలు కట్టి స్ట్రోల్ చేయడం కాదు ఇంత విజయానికి ఎలా జరిపోతారో మాకు అర్థం కాదు అసలు అంటే మీ యాజమాన్యం బుద్ధులు మీకు వచ్చినాయా లేదంటే వాళ్ళు చెప్తేనే చేస్తారా మాకు అర్థం అక్కడ జరిగింది వేరు అక్కడ వాళ్ళు సరదాగా ఉన్నారో చక్కగా నవ్వుకుంటున్నారు ఆ తర్వాత కూడా మీరు చూడవచ్చు ఏం జరిగింది ఏంటనేది వీడు మాత్రం సగ వీడే కట్ చేసాడు బాలకృష్ణ గారు అంజలిక గారిని తోసేశారు అక్కడ మంతు అవుతున్నాడు ఆయన ఈ విష ప్రచారం మనకి ఆయన కాలు కోటి ఆయన కాలు కోటి సరిపోతుంది మీ బతుకులు పనికి మరి ఈ సగం సగం మానే రా సగం సగం పళ్ళు మానే అని చెప్పేసి వంద సార్లు చెప్తాం అన్ని సగం సగం పల్లె ఇక్కడ కామెంట్ పెడతాం చూస్తాగులాడు ఏమన్నాడు ఆయన పేరేంటో తెలదు కానీ నిజంగా ఆ కామెంట్ కానీ ఆ కామెంట్ చదివిన తర్వాత నువ్వు ఇంకా పోస్ట్ డిలీట్ చేయలేదంటే వాళ్ళు చెప్పింది కనెక్ట్ అనుకోవాలి వాస్తవాల ప్రచారాలు చేయడం వాస్తవాలు చెప్పడం అబద్ధాల పత్రిక రోజు అబద్ధాలు చెప్పాల్సిందే అందరి చేత తిట్టులు తినాల్సిందే అది జగన్మోహన్ రెడ్డి గారు కానించి వైసీపీ నాయకులు అందరూ అంతే ఒక పక్క రాంబాబు ఒక పక్క గోరంట్ల మాధవ్ ఇంకో పక్క అవంత శ్రీనివాస్ గోరంట్ల మాధవ్ ఇప్పి ఇప్పిచ్చేసాడు అప్పుడు ఎరా మహాభాగ్యం మహాదర్శనం అని చెప్పేసి ఏం చేసారు అప్పుడు సాక్షి కొన్ని అడుగుతున్నా సాక్షిలో పనిచేసి ఉన్నో పోనీ యాజమాన్యాను సరే యాజమాన్యం అనుమతి లేకుండా ఇలాంటి రావు కాబట్టి ఆ చీఫ్ ఎడిటర్ ఎవడైతే ఉన్నాడో యాజమాన్యం కూడా అవసరం లేదు ఆ చీఫ్ ఎడిటర్ ఎవడైతే ఉన్నాడో వాడే గోరండు మాతో చూసినప్పుడు ఏం చేసావు అంబట్రాంబాబు గంట అరగంట అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఏమైపోయావు అంటే అది అసభ్య ప్రవర్తన కాదు చుట్టూ అంతమంది పనికి మల్లంలో పెట్టుకొని మీరు వాళ్ళ నీతి సూక్తులు చెప్పాలి కదా అక్కడ దాకా వద్దు స్వయంగా జగన్మోహన్ రెడ్డి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అంటే స్వయంగా తన సొంత చెల్లి షర్మిలా కట్టుకున్న చీర పైన కూడా కామెంట్లు చూసాడు చూసారా అది అసభ్యకరమైన ప్రవర్తన అంటే ఏ అన్నా కూడా ప్రపంచంలో ఏ అన్నా కూడా తన సొంత చెల్లి కట్టుకున్న బట్టలపైన కామెంట్ చేసిన పాపను పోలా పోలయవాళ్ళ వరకు కూడా ఆ దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్లో చూసాం అది కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంది ముఖ్యమంత్రిగా ఉండి చెల్లి కట్టుకున్న చీర గురించి మాట్లాడేస్తాడు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడేస్తాడు భార్యలు అంటాడో కార్లు అంటాడో మహిళలు ఏమాత్రం గౌరవించి మాట్లాడటం దాన్ని మనం మరి ఎదో మాకండి సగం సగం పనులు చేయమాకంటా ఉన్న వాస్తవాలు తెలుసుకోండి వాస్తవాలు ప్రచారం చేసే ప్రయత్నం చేయమ చేయండి వీళ్ళ బాధ ఏంటంటే ఏదో రకంగా ఒక వార్త మన దాంట్లో తిప్పుతా ఉండాలి విషం కక్కుతా ఉండాలి విష ప్రచారం చేస్తూ ఉండాలి ఏ ఇంటికి వాసం కూడదు అక్కడ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ఎంత విష ప్రచారం చేసినా మీ గురించి ఆల్రెడీ ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది వీళ్ళ పొద్దున్న ఎత్తి అశుద్ధం తింటారా అనంత సాక్షి యాజమాన్యం కావచ్చు సాక్షి పని సాక్షిలో పనిచేసే వాళ్ళు కావచ్చు పూర్తిగా ఆనందాన్ని మానేశారు తినేది మొత్తం అశుద్ధమే వాళ్ళు అశుద్ధం తిని వాళ్ళ ఆలోచన విధానాలు కూడా అలాగే తయారైన ఎక్కడ ఏం జరిగినా సరే దాన్ని ముందు వెనక కట్ చేయాలి ముందు వెనక కట్ చేసి వీళ్ళకి అనుకూలంగా మనం రోజు చేసేయాలి అదో సునకానందం వారా పనికుమాల సుంటా మిమ్మల్ని మించిన పనికిమాల లేదో వాళ్ళు రా ఉన్నట్రా అంతే ఆ కాన్వెంట్లో అయినా సరే అంతమంది అన్ని రకాలుగా బూతులు పెడుతున్నారు కదా ఎందుకు అంటున్నా ఏ వాస్తవం ప్రచారం చేస్తే నీ సొమ్మైనా పోయిందా ఇప్పుడు అంత విషం కక్కాల్సిన అవసరం ఏమైనా ఉందా విషం కక్కాల్సిన అవసరం లేదు మరి ఎందుకంత అంత దోహం ఎందుకంటున్నా మనకి నీకున్నా సాక్షి చూడాలంటే పరమ దరిద్రం అది నేను చాలా సందర్భాల్లో చెప్పు ఒకసారి కాదు రెండుసార్లు కాదు అది అసలు పత్రికే కాదురా బాబు అందులో వచ్చేది కేవలం డేట్ ఒకటి కరెక్ట్ ఉంటుంది అంతే డేట్ తప్పితే డేటు ఆ లోగో అది తప్పితే అన్ని అబద్ధాలు మరి అందులో పనిచేసే అయినా సరే కడుపు అనదన్నారు గడిదంటారు మాకు అర్థం ఒక మాట అనేస్తారు ఊరికే సగం సగం పనులు ఊరికే ట్రోలింగ్ మాట తిట్టు తిప్పి వేయాలా తిట్టించుకోవాలా మళ్ళీ తిరిగి ఇక తెలుగుదేశంలో ఎలా తిడుతున్నారో తెలుగుదేశంలో ఎలా తిడుతున్నారో తిడతారు మరి మన చేసి పత్యాపారాలు ఎలాంటివి అనమాట ఆ వీడియోలో ఉన్నదేంటి నువ్వు ప్రచారం చేసేది ఏంటి అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా కొంచెం అవగాహన మనకైనా ఉండాలి కదా అవగాహన లేకుండా కార్యక్రమాలు చెప్తే గెలాగ ఉంటుంది తిరిగి తిట్టించుకోవాలి ఇంకా విలువలు సుసనీత మహిళల గౌరవం అనేది మీరే మాట్లాడాలి మన పార్టీ అంతా ఒక రోత అంతా ఒక బూతు ఎవడ కూడా ఒక్కడ కూడా సక్రమంగా మాట్లాడినోడు ఎప్పుడూ ఉండడు అక్కడ నువ్వు తిరితే అంతా పెంటాయి అయితే ఇక్కడ మీరు విలువలు విశ్వసనీయత తొక్క తోటకూర బొక్క బోసాను ఈ బొక్కలో మాటలు ఇక్కడ మీరు మాట్లాడాలి మా దగ్గర దేనికైనా కొంత విధానం ఉంటుంది వార్తను వార్తగా చూపించడంలో తప్పలేదు నేను దాని దాని ఖాతా ఒకసారి నిజంగా జరిగి అనుకో నువ్వు చూపించడంలో తప్పులేదు లేని దాన్ని క్రియేట్ చేసావు అనుకో తిరిగి తిప్పించుకోవాలి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నావు అని అడుగుతున్నాం అసలు అవసరం లేదు అసలు ఆ ప్రస్తావన లేదు ఇప్పుడు మనం కట్ చేసి ట్రోల్ చేస్తే సునకానందం అంతే మీకు మీరు సునకానందం పొందాలంతే బాలకృష్ణ గారిని ట్రోల్ చేపించేస్తున్నారా అది తిప్పేది ఇంత ముందేమో అది గతంలో చేసారు అలాగా ఇప్పుడు సోషల్ మీడియా యోగం నువ్వు అలా ఒక వీడియో కట్ చేసావు కానీ ఫుల్ వీడియో ఏమిటో వచ్చేసింది కామెంట్ రూపంలోనే వచ్చేసింది అదో సగ సగం ఎందుకు పనులు చేస్తారా ఇదిగో వాస్తవం ఇది జరిగింది ఇది అక్కడ మీరు జరిగి మీరు చెప్పినందుకే అక్కడ ఏం జరగలేదు చూసావు కదా అది ఇలాంటి పత్యాపరం పనులు మానేవి పది మేంతా తిట్టుకో తిట్టించుకోమాక అడ్మిన్ అడ్మిట్ లేదంటే సాక్షిలో పనిచేసే ఆ చీఫ్ కి ఎవడైతే ఉన్నాడో వాడికో చెప్తున్నాను తిట్టించుకోమాకండి చాలా చండాలంగా చాలా దగ్గరంగా ఉంటుంది మీరంత మించేసేది ఏం లేదు ఇంకా మనం ఇవాళ ఒక బాధ్యత విధమైన మీడియా అని చెప్పేసి పెట్టేసుకొని బాధ్యత లేకుండా సకం సకం కట్ చేసి మీరే మార్పు చేసి మీరే ప్రచారం చేస్తే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి నడుపుతుంది రేపు రేపు అధికారంలో అధికారం కోల్పోయారు అనుకో మీ పైన మీ యాజమాన్యం పైన ఇలాంటి ట్రోలింగ్స్ అనేకం వస్తాయి ఆ రోజు మనకు ఒక్కటి చేసినాయి కానీ ప్రయోజనం ఉండవు మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారో మా వీడియోలు కట్ చేసేరు కట్ చేయడు మీకు ఒక్కడికే వచ్చి అందరికీ వచ్చి కట్ చేయడు ఎవరు కట్ చేయలేడు మేము కట్ చేయలే ముందు ఇంకా కట్ చేసేసి చేసేయలే అంటే మీరే ఉసుగొలుపుతున్నారు అట్లకి దానికి ప్రేరణ మీరే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని మిగిలిన రోల్ చేస్తారన్నమాట అదే పొద్దున్న మళ్ళీ ఒక్కే టేట్ చేయాలి మనం జగన్మోహన్ రెడ్డిని రోల్ చేస్తున్నారో ఆయన సతీమణిని రోల్ చేస్తున్నారో సాక్షి ఎవరి పేరు మీద ఉంది ఆయన సతీమణి పేరు మీద ఉంది మరి సకం సకం కట్ చేసింది ఏంటి అందులోనే ఇప్పుడు ఎందులో ఈ ఈనాడులో వస్తేనో లేదంటే ఏబిఎంలో వస్తేనో టీవీ ఫైవ్లో వస్తేనో ఆ ముగ్గురు యాజమాన్ యాజమాన్యాన్ని నాయుడు గారిని రామోజీరావు గారిని రాధాకృష్ణ గారిని బూతులు తిట్టేస్తాం కదా మనం రేపు పొద్దున్న అదే పరిస్థితి మీకు రాదని చెప్పేసి నమ్మకం ఏంటి తిట్రా ఇవాళ సాక్షి అని పిలుతున్నారు అంతే అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి నా మాత్రం గౌరవం అనుకో రేపు పొద్దున్న అధికారం కోల్పోయారు అనుకో మీరు ఎలా తిడుతున్నారో అలాగే తిడతారు అప్పుడు యజమాని పేర్లు పెట్టి ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు పెట్టి చక్కగా మీరు ఎలాగైతే లకారాలతోని కారాలతో అట్లతో వీటితో సంబోధిస్తున్నారో అలాగే సంబోధిస్తారు అప్పుడు డోల తెడతుంది బాగా